ఈరోజు దేవుని మాట ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం. 28వ అధ్యాయంలో కొన్ని వచనాలు చూసుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుని మాట శ్రద్ధగా విని దేవుడు ఆజ్ఞాపించున్న, ఏం ఆజ్ఞాపిస్తున్నాడు? దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకి ఏమైతే తెలియజేస్తున్నాడో, ఎలా నడవాలి ఈ లోకంలో, ఎలాగా ఆలోచించాలి, ఏ ఆలోచన కలిగి ఉండాలి, అది దేవుని గురించిన దేవుని యొక్క శక్తిని గూర్చిన ఆలోచన దయ ఉండాలి. ఆయన యొక్క క్రియలలో ప్రతి విషయము ఎలా ఉండాలి? మనం చేసే మన క్రియలు ఆయనకు ఇంపుగా ఉండాలి. మన క్రియలు ఆయనకు నచ్చుతున్నాయా లేదా, మన మాట నచ్చుతుందా లేదా అని ఆయనకు నచ్చే విధంగా మనం జీవించాలి లోకయాత్రలో. ఆయన ఆజ్ఞలన్నిటినీ, ఆజ్ఞలు తెలుసు కదా, వాటినన్నిటిని మనం అనుసరించాలి. అలాగా చేసినట్లయితే నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయంట. నీవు పట్టణంలో దీవింపబడదు. ఎలా దీవింపబడతావు? పట్టణంలో, పొలంలో దీవింపబడదు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట నుండి హతమగునట్లు చేయను, నీ ఎదుట హతమగునట్లు చేయను. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీవు దీవెన కలుగునట్లు, నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఏమంటున్నాడు దేవుడు? నిన్ను ఆశీర్వదిస్తాను. ఎప్పుడెప్పుడు, అన్ని వేళల్లో, అన్ని సమయాల్లో, అన్ని రోజుల్లో, ప్రతి నిమిషము నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ప్రతిరోజు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వాదం, లోపలికి వచ్చినప్పుడు ఆశీర్వాదం అని చెప్తున్నాడు. మరి నువ్వు పట్టణంలో ఆశీర్వదింపబడదు అంటున్నాడు. నీ పొలములు, నీ యొక్క సంపద సమస్తము ఆశీర్వాదకరంగా ఉంటాయని చెప్తున్నాడు. అదే రీతిగా నీ శత్రువులు నీ దగ్గరకు వచ్చినప్పుడు వారు ఏమవుతారంట?
వారు నీ దగ్గరికి రావాలనుకుంటారు, కానీ వారు ఏడు త్రోవల్లోంచి పారిపోతారంట. ఎందుకు? దేవుని యొక్క అగ్ని నీకు ప్రాకారంగా ఉన్న కారణాన్ని బట్టి. అదే రీతిగా నీ శత్రువులు ఏమవుతారంట? హతమవుతారంట. శత్రువులు అంటే ఎవరు? నువ్వు ద్వేషించే మనుషులు కాదు. ఆకాశం ముందు ఏముంటుంది? దురాత్మల సమూహము. ఉన్నాయా లేవా? ఉన్నాయి. చూసావా అంటే బైబిల్లో ఉన్నది అన్నీ నిజాలే. అది దేవుని యొక్క మాట. అయితే పరిశుద్ధ గ్రంథము దేవుని చేత వ్రాయింప దేవుడు చెప్పిన విధంగా మోషే వ్రాసాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దురాత్మ సమూహం లేదా ఉంది కదా. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండి ఒక్క సెకండ్లో ఏదో కళ్ళు తిరుగుతున్నట్టు, అలసటగా, నీరసంగా, ఏదో గుండె దడదడ, ఏంటంటే గ్యాస్ అని, ఇలా రకరకాల ఇబ్బందులు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కసారి సంభవిస్తూ ఉంటాయి. ఇదేంటి మరి? అప్పటి వరకు ఆహ్లాదకరంగా ఉన్న నిమిషం ఒక్క సెకండ్లో మారిపోతుంది. మరి దాన్ని ఏమంటారు? దురాత్మ సమూహం యొక్క ప్రభావం. అయితే నిన్ను జడిపించాలని, నిన్ను భయపెట్టాలని చూసే ప్రతి దానిపైన ఆయన విజయం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దానికి అటువంటి అవకాశం ఇవ్వకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? దేవుని యొక్క శక్తిని పొందుకొని ఆయన ఆజ్ఞలు గైకొని ఆయనకు ఇష్టానుసారంగా జీవిస్తే ఈ ఆశీర్వాదాలన్నీ ప్రాప్తిస్తాయి. అటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా మన జీవితంలో కానీ, మన దరిదాపుల్లో కానీ, మన కుటుంబ సభ్యులకు కానీ ఏది రాదు. ఎందుకంటే ఆయన అగ్ని అయి ఉన్నాడు. అగ్ని వంటి దేవుడు. ఆ అగ్నియే మన చుట్టూ ప్రాకారంగా ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క 2025 సంవత్సరము ఈ చివరి రోజు కొద్ది గంటల్లో ముగియబోతుంది. నూతన సంవత్సరం మేలు కొరకు ఆశీర్వాదకరమైన వాగ్దానాలు దేవుడు నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళు, నీ పాపాలన్నీ ఒప్పుకో, మారు మనసు పొందు. తండ్రి, నువ్వు చెప్పావు, నీ ఆజ్ఞలు గైకొంటాను, ఈ రోజు నుంచి నువ్వు నన్ను ఆశీర్వదించు అని. నువ్వు ఈ యొక్క విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలిగా చేసుకున్నాడు. నువ్వు ఆ రీతిగా ప్రార్థిస్తే దేవుడు నిన్ను ఈ రోజు నుంచి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు. 2025 సంవత్సరం అంతా ప్రభా నీ కనుపాపలో భద్రపరచు. చివరి రోజు తండ్రి యేసయ్య నీ యొక్క ఆశీర్వాదాలు పొందుకునే కృపను మాకు అనుగ్రహించవయ్యా. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టబోతున్న మా ప్రియులందరూ నీ జ్ఞాపకం చేసుకొని తండ్రి నువ్వెంతగానో ప్రేమించి ఆశీర్వదించావయ్యా. ఆజ్ఞలు గైకొనమంటున్నావు తండ్రి, నీ ఆజ్ఞలు గైకొనే వారంగా మమ్మల్ని ఉంచండి. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అని యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.